నమస్తే సార్, మీ పేరండి?
ఓకే, నమస్తే అండి. మణికంఠ అండి.
ఏం చేస్తుంటారు
నేను పోస్ట్ మ్యాన్ చేస్తుంటాను.
సార్? ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పాల- పరిపాలనపై మీ అభిప్రాయం ఏంటి సార్?
పాలన అంటే ఏముందండి, మామూలుగా అంతా బాగానే జరుగుతుంది, డెవలప్మెంట్ బాగానే ఉంది. అంతా స్లో డెవలప్మెంట్ అనేది ఒకేసారి అవ్వదు, మెల్లగా అవుతూ ఉంటుంది. ఆ మెల్ల ప్రాసెస్ మనం కూడా వెయిట్ చేస్తూ ఉండాలి. ఒకేసారి డెవలప్మెంట్ అయిపోతే ఒకేసారి డెవలప్మెంట్ అయిపోద్ది అనుకోకూడదుగా. అంతే.
ఇప్పుడు వరకు జరిగిన వాటిలో మీరు సాటిస్ఫైడ్ అయినవి ఏమైనా ఉన్నాయా? ఆ, ఇది బాగుంది, ఓకే, గుడ్ అని.
గుడ్ అనే విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇంకా స్లోగా అవుతుంది. గుడ్ అనేది అప్పుడే మనం డిసైడ్ చేయలేం. ఇంకా వచ్చి కూడా మనకి ఏం త్రీ త్రీ ఇయర్స్ అయిపోవట్లేదు, కంప్లీట్ అవ్వట్లేదు. రీసెంట్ గానే వచ్చారు, ఇంకా అవుతుంది కదా. దాన్ని బట్టి మనం ముందు ముందు చూసి ఇంకా వచ్చే ఉంటాయి కదా, దాన్ని బట్టి చూసి మనం డిసైడ్ అవ్వాలి.
నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ లో చంద్రబాబు రైతుల్ని మోసం చేస్తున్నాడు అంటున్నారు, అది ఎంతవరకు నిజం అంటారు?
ఇప్పుడు ఆయన ఏ ఉద్దేశంలో అన్నారో మనం చెప్పలేం, ఈయన ఏ ఉద్దేశంలో చేశారో మనం చెప్పలేం. జరిగే దాన్ని బట్టి చూసుకుని చెప్పుకోవడమే కానీ దాన్ని బట్టి మనం ఏం చేయలేమండి. అది.
రైతుల్ని మోసం చేస్తున్నాడు అంటారా? మీరు జనరల్ గా చూస్తూ ఉంటారు కదా, ఇప్పుడు సోషల్ మీడియాలో కానీ ఎక్కడైనా సరే వస్తున్నాయి కదా వార్తలు, ఎప్పటికప్పుడు అప్డేట్ వచ్చేస్తున్నాయి.
అవును,
మీరు చూసిన దాని ప్రకారం ఆ- ఆ మాట నిజమేనంటారా?
చూసిన దాని ప్రకారం చూసింది వేరేగా ఉంటుంది, జరిగేది వేరేగా ఉంటుందండి. మనం దాని మీద చెప్పలేం ఎప్పుడు కూడా. ఒకటి చూస్తాం, చూసింది నిజం అనుకోలేం కదండి, జరిగేది వేరే ఉంటది కదా, దాన్ని మనం చెప్పలేము. ప్రస్తుతానికి అయితే ఏం జరుగుతుందో మనం చెప్పలేం.
రైతుల రైతులకు అండగా నేను ఉంటాను, రైతుల పక్షాన ధర్నా చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి మాటలపై మీ అభిప్రాయం?
చూద్దాం అండి. ఎప్పుడైనా సరే ఇప్పుడు జగన్ గారు చేసినప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు, చేశారు కదా. ఇప్పుడు ఈయన చేస్తున్నారు, ఆయన ఏం చేస్తారో చూద్దాం. దాన్ని బట్టి మనం ఏం చెప్పలేమండి. ధర్నాకు అనే దానికి కూడా మనం ఏం చెప్పలేం. అటువైపు వాళ్ళ అజెండా ఏంటో తెలియదు మనకు పూర్తిగా, ఈయన అజెండా ఏంటో మనకు తెలియని కాడికి మనం చెప్పకూడదు దాని మీద.
రైతులందరూ చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉన్నారు, ఈసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తారని అంటున్నాడు, ఎంతవరకు నిజం అంటారు?
అవ్వదండి, అది అవ్వదు.
రాజధాని అమరావతి కోసం మరో పదహారు వేల ఎకరాలు సేకరిస్తున్నారు, దీనిపై మీ అభిప్రాయం?
అది అయితే కొద్దిగా కష్టం, ఎందుకంటే ఆల్రెడీ రాజధాని అని చెప్పేసి మనం వెయిట్ చేస్తున్నాం, అది కూడా వెంటనే అవ్వదు. బట్ కంటిన్యూస్ ప్రాసెస్ లో అయినా వస్తే అయిపోయిద్ది అది కూడా. ఎందుకంటే దాన్ని కూడా మంచి హైగా కడదామనే ఎక్స్పెక్టేషన్స్ లోనే ఉన్నారు అందరూ కూడా. చూద్దామండి, మంచిగా వస్తే. ఒకవేళ రాజధాని ఉంటే మనకే ఇప్పుడు మంచిది కదా, వస్తే వస్తే మనకే మంచిది. అవునండి, అది ప్రజల అభిప్రాయం బట్టి ఉంటది. ప్రజలు అండర్స్టాండింగ్ అంటే ఇప్పుడు ఆ ఒకటి అండర్స్టాండింగ్ మీద రాదు కదా, అందరూ ఎలా ఉంటుందో దాన్ని బట్టి చూసుకుని మనం చేసుకోవడం.
Okay sir, thank you.
Okay.